బా
భూపాలపల్లి టు తాడిచర్ల ఓసీ రోడ్ ఇది.
A M R O C
A M R O C
Tadicherla coal block one.
Tadicherla coal block one.
Yes,
ఏం రోడ్ రా ఇది?
ఏడికి పట్టుకపోతాను ఈ రూటు.
వంశీ గాని పెళ్ళి మన సావకొచ్చేటట్టున్నదిరా. వంశీ గాని పెళ్ళి మన సావకొచ్చేటట్టున్నదిరా.
వామ్మో, ఏదో కట్టెలు పేర్చిర్రట, దాని మీద నుంచి పోవాలట ఇప్పుడు. కట్టెలు పేర్చుడు ఏందో. ఇప్పుడు నేను అన్న రూట్ ఉంది చూడు, వన్ ఇంక్లైన్, అది తొందర పోదు నాకు తెలిసి. ఇట్లా నేను మ్యాప్.